Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కౌశికి ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్తో ఇలా చెప్తూ ఉంటుంది, నిషిని జగదాత్రిని ఇద్దరిని ఆఫీస్కి మీటింగ్కి పంపిస్తాను. ఇక ఫస్ట్ జగదాత్రి టూ మంత్స్ గడువు అడుగుతుంది, ఇక ఇవ్వకపోతే నిషిని ప్రపోజ్ చేస్తుంది అని అంటుండగా అలాగే అంటాడు అతను. ఇక నిషి కోపంగా మళ్ళీ మధ్యలో ఇదెందుకు అని అంటూ ఉండగా ఇక నిషిని వైజయంతి ఆపేస్తుంది. ఏంటి కౌశికి తగ్గిందని ఇంకా అనగదొక్కాలని చూస్తున్నావా? తను రెచ్చిపోతే మన వల్ల కాదు, మనం అక్కడ చూసుకుందాంలే ఆ అమ్మి సంగతి అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కాచి కూడా ధైర్యం చెప్పడంతో అలాగే అని నిషి ఒప్పుకుంటుంది. ఇక వైజయంతి నిషి కాచి బూచి మీటింగ్ పెట్టుకుంటారు. ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, ఆ దాత్రిని మీటింగ్కి రావడానికి ఒప్పుకొని మనం పెద్ద తప్పు చేసినట్టున్నాం అత్తయ్య, తను అక్కడికి వస్తే నన్ను ఖచ్చితంగా ఆ చైర్లో కూర్చొనివ్వదు అని అంటుండగా ఇక మనకు వేరే ఆప్షన్ లేకపోయిందమ్మి, ఇప్పుడు ఒప్పుకుంటే మాత్రమేంటి, మనం ఆ అమ్మి ఆఫీస్కి రాకుండా ఆపుదాం, లేదంటే అక్కడ తన కళ్ళ ముందే కౌశికి నుండి ఆ చైర్ జారిపోయేలా మనం చేద్దాం అని అంటుంటుంది వైజయంతి. ఇక అవునత్తయ్య, దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆఫీస్కి రానివ్వకూడదు అని అంటూ ఉంటుంది నిషి. అవును, ఖచ్చితంగా జగదాత్రి అనుకున్న పనిని చేసి తీరుతుంది అని కాచిబుచి అంటూ ఉంటారు. ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, రాజ్యంలో రాజు లేనప్పుడే ఆ సింహాసనాన్ని లాక్కోవాలి, అప్పుడే దాడికైనా దండయాత్రకైనా మనకు ఛాన్స్ దొరుకుతుంది. ఇక కౌశికి నుండి తన సామ్రాజ్యాన్ని లాక్కోవాలి అంటే ఇప్పుడు ఇదే సరైన టైం. ఇక ఆ జగదాత్రిని ఆపడమే కాదు, కౌశికి నుండి సింహాసనాన్ని ఎలా లాక్కోవాలా, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని మన వైపు ఎలా తిప్పుకోవాలా మనం ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని సక్సెస్ అవ్వాలి అని వైజయంతి అంటుండగా అవునత్తయ్య అని నిషి అంటుంటుంది. మరోవైపు దాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కలిసి వదినకి చాలా పెద్ద అన్యాయం చేస్తున్నారు అని దాత్రి అంటుండగా అక్కని చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది అని అంటుంటాడు కేదార్. ఇదంతా నిషే చేస్తుంది అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక అవును అని కేదార్ అంటూ ఉండగా ఇక రాజ్యంలో రాజు లేనప్పుడే ఇక ఎక్కువగా పోరాటాలు జరుగుతాయి, దండయాత్రలు కూడా జరుగుతాయి అని జగదాత్రి అంటుండగా అవును నిజమే, ఇక కంపెనీని నడిపే స్టామినా నిషికి లేదు. నిషి చేతికి కంపెనీ వెళ్తే కమలాకర్ బాబాయ్కి యువరాజుకి అడ్డు అదుపు అనేవి అసలే ఉండవు, చెలరగిపోతారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఎలా సాల్వ్ చేయాలని నిషి చూడకుండా ఇంకా గొడవకు వెళ్తుంది, కంపెనీని రిస్క్లో పడేస్తుంది అని కేదార్ అంటుండగా అవును ఖచ్చితంగా రాజ్యంలో రాజు లేనప్పుడే తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, అజ్ఞాత శత్రువులు కూడా మనపై దండయాత్ర చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. మనల్ని ఆ ఆఫీస్లో కూడా అడుగు పెట్టనివ్వకుండా కూడా చేస్తారు వీళ్ళందరూ కలిసి. కానీ మనం వదినని, కంపెనీని ఖచ్చితంగా కాపాడుకొని తీరాలి అని జగదాత్రి అంటూ ఉంటుంది. అవును దాత్రి అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు దొంగ నోట్లని మీనన్ అక్కడ ఉన్న కాటన్స్లో ప్యాక్ చేపిస్తూ ఉంటాడు. ఇక అభి ఇలా అడుగుతుంటాడు, ఇవన్నీ ఎలా సప్లై చేస్తారు బాయ్ అని అడుగుతుండగా సిటీలో మన సప్లయర్ ఒకడున్నాడు, వాని దగ్గర నుంచి ఇక ఏజెంట్లకి పంపించాలి. ఏజెంట్ల నుండి ఎవరికి తెలియకుండానే మార్కెట్లో ఈ దొంగ నోట్లు చెలామణి అవుతాయి అని అంటూ ఉంటాడు మీనన్. ఇక ప్యాక్ చేసి తొందరగా పంపించండి అని మీనన్ చెప్పగానే ఇక అలాగే అంటూ ఆ కాటన్లలో ఒక కాటన్ని అభి తీసుకొని ఇక మీనన్కి కనపడకుండా పక్కకి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మీనన్ యువరాజ్కి కాల్ చేసి ఈరోజు ఫేక్ కరెన్సీ వస్తుందని, వాటిని నువ్వే రిసీవ్ చేసుకొని సప్లై చేయాలి అని అంటుండగా అలాగే బాయ్ అని ఒప్పుకుంటాడు యువరాజ్. ఇక ఒక ప్లాన్ని మీనన్ చెప్తుండగా అలాగే బాయ్, అదే ప్లాన్ని ఫాలో అవుతున్నాను, ఫాలో అవుతాను కూడా అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అభి పక్కకి వెళ్ళి సాధు సార్కి కాల్ చేసి జై హింద్ సార్ అని అంటుండగా ఏంటి ఇన్ఫర్మేషన్ అని అడుగుతుంటాడు సాధు సార్. ఇక్కడ మీనన్ చాలా పెద్ద మొత్తంలో ఫేక్ కరెన్సీని తీసుకొని సిటీలోకి ఎంటర్ కావాలి అనుకుంటున్నాడు అని అంటుండగా మీరు ఆపలేకపోయారా అని అడుగుతుంటాడు సాధు సార్. లేదు సార్, ఆల్రెడీ ఎవరికి చెప్పకుండా తనే స్వయంగా ఇన్వాల్వ్ అయి ఫేక్ కరెన్సీని ఇక్కడికి తెప్పించాడు. ఇప్పుడు సప్లై చేయడానికి సప్లయర్స్కి సిటీలోకి పంపిస్తున్నారు అని అంటూ తీసుకెళ్లే రూట్ని కూడా అభి సాధు సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా అవునా అలాగా, ఇక నేను జేడీని చూసుకోమని అంటాను అని అనగానే అలాగే అంటాడు అభి. ఇక సాధు ఇలా అంటుంటాడు, జాగ్రత్త అభి, అసలు పులి బోన్ అని తెలుసు కూడా నేను నిన్ను అక్కడికి పంపించారు. నేనే నీకేదైనా జరిగితే నేను జీవితాంతం రిగ్రెట్గా ఫీల్ అవ్వాలి అని అంటుండగా డాడ్ అలా మాట్లాడుతున్నావేంటి, మీనన్ సామ్రాజ్యాన్ని కూలడానికి నేను ఒక అస్త్రంలా ఉపయోగపడుతున్నాను అంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇక ఈ మీనన్ సామ్రాజ్యాన్ని పూకటి వేళ్ళతో సహా మనం కూల్చేయాలి డాడ్, దానికి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఒకవేళ నేను ఓడిపోతే నా చావు ఖాయమని నాకు తెలుసు కాబట్టి నేను ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటాను అని అంటుంటాడు అభి. ఓకే నాన్న జాగ్రత్త అని అంటూ సాధు సార్ కాల్ కట్ చేసి ఇక జేడీకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా చెప్పగానే నేను కేదార్ని తీసుకొని ఇప్పుడే బయలుదేరుతాను అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక దాత్రి చెప్పినట్టే ఒక చోట చెక్ పోస్ట్ పెట్టి వచ్చిపోయే కార్లనన్నీ ప్రతి ఒక్కటి కూడా దాత్రి అదే జేడి చెక్ చేస్తూ ఉంటుంది. ఇక వచ్చే ప్రతి కార్ని, కాగితాన్ని, ఏ ఒక్క నోట్ని కూడా కేదార్ చెక్ చేయకుండా పంపించట్లేదు. ఇక జేడీ అయితే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. అదే రోట్లో యువరాజ్ ఒక రౌడీని తీసుకొని బయలుదేరుతాడు. ఆల్రెడీ మనం ఫేక్ కరెన్సీ తీసుకొస్తున్నామన్న న్యూస్ ఆ జేడీకి తెలిసే ఉంటుంది బాయ్, కానీ చెక్ పోస్ట్ పెట్టే ఉంటుంది. మీరు అదే రూట్లో ఎందుకు తీసుకొస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉండగా, ఎందుకంటే జేడీ కళ్ళ ముందే జేడీని ఓడించి నేను తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను కాబట్టి, ఏదో రెండు మూడు సార్లు గెలిస్తే గెలిచానని విర్రవీగిపోతుంది. ఇప్పుడు తనని ఓడించి మనం వెళ్ళాలి అని అంటుంటాడు యువరాజ్. కాదు, అసలే జేడీ చాలా తల తిక్కల్ది, ఇప్పుడు కనుక మనం దొరికితే జీవితాంతం జైల్లో ఉండాలి అని ఆ రౌడీ హెచ్చరిస్తూ ఉండగా ఇలా అంటుంటాడు యువరాజ్. కాదు, ఖచ్చితంగా కాదు, ఎందుకనగా ఒక్కసారి వెనక్కి చూడు, ఇక బొజ్జగణపయ్య బొజ్జలో ఉండ్రాళ్ళు ఉంటాయి అనుకుంటారే కానీ దొంగ నోట్లుంటాయని ఎవరు మాత్రం కనిపెట్టగలరు, ఇదే నా ప్లాన్ అని అంటూ ఇక చెక్ పోస్ట్కి కాస్త దూరాన వెళ్ళి ఆ గణపయ్యని ఆ కార్ని ఆపేస్తాడు. ఇక అక్కడ జేడీ కేడి అంతా చెక్ చేస్తూ ఉండడం యువరాజ్ గమనించి ఇక ఆ ట్రాక్టర్ పైనున్న ఒక ఇద్దరు స్వామీజీలని ముందుగా యువరాజ్ పంపిస్తాడు. ఇక జేడీ అంతా చెక్ చేస్తుంటుంది. స్వామీజీ వాళ్ళు మెల్లగా జేడీని దాటుకొని వెళ్తూ ఉండగా జేడీ ఆపేసి ఇక పీసీ నుంచి వచ్చిన ఫొటోస్ ఇవ్వమని కేడీకి చెప్పి చెక్ చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నారు స్వాముల వారు అని కేడీ అడుగుతుండగా, ఇక మేము ఎక్కడికి వెళ్తున్నామో మాకే తెలీదు, తిరుగుతూ ఉంటాం అని అంటుండగా, అయ్యో అలా తెలియకపోతే ఎలా అని అంటూ ఆ జేడి వాళ్ళ గడ్డాలని మీసాలని లాగేసి ఇక రమ్య వాళ్ళకి అప్పగించేస్తుంది. ఇక యువరాజ్ అది చూసి షాక్ అవుతుండగా, అదేంటి బాయ్ సెంటిమెంట్ అన్నావు, ఇప్పుడు ఇలా పట్టేసుకుంది అని అంటూ ఉంటాడు రౌడీ. ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ఏంటి, ప్లాన్ బి ఉంది అని అనుకుంటూ కాస్త దూరాన్నే తన బండిని ఆపి ఒక స్కూటీ మీద ఒక వ్యక్తికి కాల్ చేసి నువ్వు వెళ్ళరా అని యువరాజ్ అనేస్తాడు. ఇక ఆ స్పీడ్గా వెళ్తుండగా ఇక కేడి జేడి ఇద్దరు ఆ స్పీడ్ని ఆపేసి అతని స్కూటీని అంతా చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ట్రాక్టర్లో ఉన్న వాళ్ళకి కాల్ చేసి గొడవ చేయమని స్టార్ట్ చేస్తాడు యువరాజ్. ఇక వేరే వాళ్ళకి డ్రైవింగ్ సీట్ అప్పచెప్పి తాను కిందికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ట్రాక్టర్ మీద ఉన్న మనుషులందరూ గొడవ చేస్తుండగా ఆగండి చెక్ చేసి పంపిస్తాను అని జేడి అంటూ ఉంటుంది. ఇక ఆ స్కూటీ మీద వస్తున్న వ్యక్తి బ్యాగ్లో ఇరవై ఐదు లక్షల ఫేక్ కరెన్సీని పట్టుకొని ఇక నీకెక్కడిది ఈ కరెన్సీ అని వాడిని కొడుతూ వీడిని కస్టడీలోకి తీసుకోమని అంటూ ఉంటుంది ఆ జేడి. ఇక అక్కడున్న వాళ్ళు గొడవ చేయడంతో పేపర్స్ చెక్ చేసి పంపించేయండి అని జేడి చెప్పగానే యువరాజ్ రాజా తీరిగా ఆ జేడీని దాటుకొని ఆ వినాయకుడిని ఫేక్ కరెన్సీని తీసుకొని ముందుకు దాటికి వెళ్ళిపోతాడు. ఫస్ట్ టైం జేడీ పైన గెలిచినందుకు చాలా సంతోషపడుతూ ఉంటాడు యువరాజ్. ఇంకా కాస్త దూరం నడిచి గణపతి బప్పా మోరియా అనుకుంటూ ఆ ట్రాక్టర్ ఎక్కి కూర్చుంటాడు. ఇక జేడీ ఏదో తప్పుగా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండగా ఇక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ని నీ కంటగట్టి కోట్ల డబ్బుని నేను తీసుకెళ్తున్నాను జేడీ అని యువరాజ్ అంటుంటాడు. ఇక అదే విషయాన్ని కాల్ చేసి మీనన్కి చెప్తుండగా మళ్ళీ చెప్పు అని అంటుంటాడు మీనన్. ఆ జేడీపై నేను గెలిచి ఆ కరెన్సీని జేడీ కళ్ళ ముందే సిటీలోకి తీసుకెళ్తున్నాను మీనన్ బాయ్ అని యువరాజ్ అంటూ ఉండగా ఇక ఆ విషయాన్ని విన్న అభి షాక్ అవుతుంటాడు. అభి ఆ ఇన్ఫర్మేషన్ని మళ్ళీ జేడీకి అందజేస్తాడా? ఇక జేడీ ఆ దొంగ నోట్లని పట్టుకోగలదా? ఇక ఇన్ఫర్మేషన్ లీక్ అయినందుకు మీనన్ అభిని ఏమైనా చేస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.